హే, ఎక్కడున్నావు? నమస్తే గురూజీ. నీకెన్నిసార్లు చెప్పాను ఆ లేఖ దగ్గరికెళ్ళి తనను మ్యానిపులేట్ చేసి దేవుడి నుంచి దూరం చేయమని. గురుదేవా, నేను ఎన్నోసార్లు తన దగ్గరికెళ్ళి తన జీవితంలో జరుగుతున్న ప్రతి చెడును చూపించి తన మనసును దేవుని నుంచి మళ్లించాలని ప్రయత్నిస్తున్నాను. కానీ నా వల్ల కావట్లేదు. అయినా నేను నా పోరాటాన్ని ఆపట్లేదు. ఆపిన రోజున అదే నీ ఆఖరి రోజు అవుతుంది. నేను నిన్ను నాశనం చేస్తాను. గురుదేవా, నాకొక సందేహం. అదే ఇంట్లో వాళ్ళ ఇంకో అమ్మాయి, అదే ఆ లేఖ వాళ్ళ చెల్లి ఉంది కదా, తననెందుకు మీరు పట్టించుకోరు? తన దగ్గరికి వెళ్ళమని, తనకు కూడా ఇలా లేఖకు చెప్పినట్టే చేయమని ఎందుకు ఆదేశాలు ఇవ్వరు? రే మూర్ఖుడా, మనకు కావాల్సింది ఎవరైతే బాగుపడటానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు, ఎవరైతే తమ దేవునిలో ఎదగాలనుకుంటున్నారో వాళ్ళు. అలాంటి వాళ్ళు మనకు ముఖ్యం. అయినా తన దగ్గర నేనొకరిని పెట్టాను, బద్దకస్తుడు అని. వాడొక్కడు తనని చాలా బాగా హ్యాండిల్ చేస్తున్నాడు. వాడొక్కడే హ్యాండిల్ చేస్తున్నాడా? అవును, బద్ధకం ఏ పని చేయనివ్వడు, సోమరితనాన్ని పెంచుతాడు, మనిషినే కాదు బుద్ధిని కూడా మందగిస్తాడు. మరి లేఖా విషయంలో కూడా వాడిని ఇన్వాల్వ్ చేస్తే సరిపోతుంది కదా. చాలాసార్లు ప్రయత్నించాను. తను బాగా అలసిపోయి వచ్చినప్పుడల్లా బద్ధకస్తుని తన దగ్గరికి పంపించాను. కానీ తను ప్రార్థనతో, ఆరాధనతో తనను తాను ఉజ్జీవపరుచుకుంటుంది, వాడిని ఎదిరిస్తుంది. ఓ, చాలా మంది యవనస్తులలో వాడు చాలా బాగా పనిచేస్తున్నాడు, సక్సెస్ అవుతున్నాడు కూడా. కానీ కొంతమందిలో వాడి ప్రయత్నాలు విఫలమవుతున్నాయి. అలా జరగకూడదు. నేనింకా కొత్త కొత్త ప్రణాళికలను సిద్ధం చేయాలి. నాకసలే సమయం కొద్దిగా ఉంది. గురుదేవా, మీరేం చెప్పినా చేయటానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం.
లేక ఈరోజు మీ నాన్నని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేస్తామన్నారు కదా, మరి నువ్వు ఆఫీస్కి వెళ్తున్నావు? ఆ అవును, నేను ఆల్రెడీ కనుక్కున్నాను. ప్రాసెస్ అంతా అయిపోయేసరికి ఈవినింగ్ అవుతుంది అన్నారు. కాబట్టి నేను ఆఫీస్ నుంచి తొందరగా బయలుదేరి డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికే వస్తాను. కానీ నువ్వు పక్కనుంటే కాస్త ధైర్యంగా ఉంటుందే. అమ్మా, స్పందన ఉంది కదా. అదా, నాన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యి నెల రోజులవుతుంది. అది ఎన్నిసార్లు వచ్చింది హాస్పిటల్కి? రెండో మూడో సార్లు వచ్చింది. అది రాదు. డిశ్చార్జ్ డే కదా, వస్తుందిలే, నేను చెప్తాను. సరే. లాలలలాల లాలలలాల. స్పందన, ఈరోజు అమ్మతో పాటు హాస్పిటల్కి వెళ్ళు. నాన్నని డిశ్చార్జ్ చేస్తున్నారు, తెలుసు కదా? అబ్బా అక్క, నాకు హాస్పిటల్ స్మెల్ పడదని నీకు తెలుసు కదా. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, అమ్మొక్కతే హ్యాండిల్ చేయలేదు. అయినా నాన్నని డిశ్చార్జ్ చేసే రోజు కూడా నువ్వు ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరమేంటి? ఏ ఒక్కరోజు కూడా ఆఫీస్ని చూడకుండా ఉండలేవా? చూడు, నాన్న పనికి వెళ్ళక రెండు నెలలయ్యింది. ఇప్పుడు నేను లీవ్స్ పెడితే శాలరీ తక్కువ వస్తుంది. అప్పుడు మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది.
అబ్బో, నీకొస్తుందిలే పెద్ద శాలరీ, వచ్చిన వారం కూడా చేతిలో ఉండదు. సరే, నువ్వు ఉద్యోగం చెయ్యైతే నేను నాన్నను చూసుకుంటాను. మేబీ నీ డబ్బులు నెల రోజులు వస్తాయేమో. నేను ఏ ఉద్యోగం చేయట్లేదనే కదా నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. నేనేం ఇన్సల్ట్ చేయట్లేదు, చెప్తున్నాను. అమ్మా లేక వదిలే, అది రాదని నీకు తెలుసు నాకు తెలుసు. మళ్ళీ తనని అడిగి ఎందుకు గొడవ చేస్తావు? అమ్మా, ఇప్పుడు నేనా గొడవ చేస్తుంది? వదిలే అన్నాను కదా, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నా తిప్పలేవో నేనే పడతాను.
లేక నిన్న నీకు ఇచ్చిన ఫైల్ రెడీ అయిందా?
ఆ అయిపోయింది సార్.
గుడ్.
సార్, నేను అడిగిన విషయం.
ఈ ఒక్క మంత్ ఆగు, నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా నీ శాలరీ హైక్ చేస్తాను.
సార్, నేను గత ఆరు నెలలుగా శాలరీ హైక్ అడుగుతున్నాను. మీరు ప్రతిసారి నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ అనే అంటున్నారు.
లేదు లేక, ఈరోజు ఒక క్లయింట్ని కలవబోతున్నాను. అది కానీ ఓకే అయితే ఖచ్చితంగా నెక్స్ట్ మంత్ నీ శాలరీ హైక్ చేస్తాను.
Okay sir. హే లేక, ఈరోజు మీ నాన్న డిశ్చార్జ్ అన్నావు, ఆఫీస్కి వచ్చావేంటి? హా, నాన్నకలా అయినప్పటి నుంచి చాలా లీవ్స్ పెట్టాను. మళ్ళీ శాలరీ కట్ అవుతుందని వచ్చాను. పర్మిషన్ అడిగి డిశ్చార్జ్ టైంకి వెళ్తాను. మొత్తం ఎంతైంది? అమౌంట్ బ్యాలెన్స్ ఏమైనా ఉందా ఇంకా? మొత్తం కలిపి ఒక పది లక్షల వరకు అయింది. ఇంకా ఒక లక్ష యాభై వేలు డ్యూ ఉంది. మా అత్తని బాగా రిక్వెస్ట్ చేస్తే ఆ మిగిలిన అమౌంట్ తను కడతానంది. పది లక్షలా? అవును, వాళ్ళింట్లో పనిచేసేది వాళ్ళ నాన్న ఈమెనే. ఈమెకొచ్చేది యాభై వేలు, వాళ్ళ నాన్నకు ఒక పదిహేను వేలు జీతమని చెప్పింది. వాళ్ళ నాన్న జీతం కూడా కొన్ని నెలలుగా లేదు. అంత డబ్బు ఈమె ఎలా కట్టిందంటావు? నేను అదే ఆలోచిస్తున్నాను. తనకంటే నాకు ఇరవై ఐదు వేలు ఎక్కువ. అయినా నా జీతం నాకు సరిపోవట్లేదు. యాభై వేల జీతంతో పది లక్షలు ఎలా కట్టిందో. అదే కదా. ఏముంది, మన సార్కి ఆ అమ్మగారంటే చాలా గౌరవం కదా, ఆయనే సర్ది ఉంటాడు. కేవలం గౌరవమేనా? అలాంటి గౌరవమే. నాన్నా, మీరేంటిక్కడ కూర్చున్నారు?
హా, రెండు నెలలుగా ఆ హాస్పిటల్ బెడ్ మీద పడుకొని పడుకొని అలసిపోయాను తల్లి. ఇప్పుడు మన ఇంట్లో ప్రశాంతంగా కూర్చున్నాను.
అది కాదు నాన్నా, మీరెక్కువసేపు ఇలా కూర్చోకూడదు.
మరేం పర్లేదు తల్లి, ఇలా రా కూర్చో.
ఏంటి నాన్నా?
నా కోసం చాలా కష్టపడ్డావు తల్లి. నీకు పెళ్లి చేసి పంపించాల్సిన వయసులో నీకే భారమయ్యాను.
అలా ఎప్పుడూ అనకండి నాన్న. మమ్మల్ని ఇంత పెద్దవాళ్ళను చేసి మా చదువుల కోసం ఎంతో చేశారు. ఇది చాలా చిన్న విషయం, అయినా ఇది మా బాధ్యత.
అంత డబ్బు ఎలా కడతావో ఏంటో అని చాలా బాధపడ్డాను.
మా కంపెనీలో లోన్ తీసుకున్నాను నాన్న, నెల నెలా కట్ చేసుకుంటారు. నాన్న, అమ్మ భోజనానికి పిలుస్తుంది.
స్పందన, అక్క అంత కష్టపడుతుంది, కాస్త తనకు సహాయం చేద్దామని కొంచెమైనా అనిపించిందా నీకు?
అంతగా ఏం కష్టపడింది తను? డబ్బులు తీసుకొస్తేనే కష్టపడినట్ట? తనే మిటుకలు మోయట్లేదు, బండలెత్తట్లేదు. ప్రశాంతంగా ఏసీలో కూర్చొని పని చేసుకుని వస్తుంది. అలాంటి జాబ్ నాకు దొరికితే నేను చేస్తాను. తెలివి తక్కువ దాన్ని కాబట్టి నాకు సరిగా చదువు అబ్బలేదు, కాబట్టి ఉద్యోగము లేదు.
జాబ్ రావాలంటే కేవలం చదువు ఒకటి చాలదు, జ్ఞానం కూడా ఉండాలి. వచ్చిన జాబ్ కష్టపడి ఇష్టంతో చేయగలిగేంత సహనం ఉండాలి. మన జీవితంలో జ్ఞానం ఉండాలంటే మొదటగా బద్ధకం మన నుంచి దూరం అవ్వాలి.
ఇప్పుడు నేను జాబ్ చేయట్లేదనే కదా మీకు అలసుగా కనిపిస్తున్నాను. నాకు టైం వస్తుంది, అప్పుడు మాట్లాడతాను.
చెల్లి గురించి నాకు చాలా బెంగగా ఉందమ్మా. బయటి పని చేయలేదు, ఇంట్లో పని చేయలేదు. రేపు పెళ్లి చేసుకుని వెళ్తే అక్కడ ఎలా ఉంటుందో నాకేం అర్థం కావట్లేదు.
ఏ టైంకి కావాల్సిన జ్ఞానాన్ని ఆ టైంకి దేవుడే అన్ని బోధిస్తాడు నాన్న. సరే సరే, వెళ్ళి భోంచేసి రెస్ట్ తీసుకుందరు రండి. హాయ్ స్పందన. హాయ్ నిత్య. ఏంటి కోపంగా కనిపిస్తున్నా? ఏం లేదులే. మళ్ళీ నిన్ను మీ ఇంట్లో వాళ్ళు ఏమైనా అన్నారా? అంతేగా మరి, ఎప్పుడు ఏదో ఒకటి నన్ను అంటూనే ఉంటారు. అసలు ఆ ఇంట్లో ఉండాలంటేనే చిరాకుగా ఉంది. మరి ఏం చేద్దామనుకుంటున్నావు? అదే ఆలోచిస్తున్నాను. మన జీవితంలో అన్ఫ్రూట్ఫుల్ అంటే ఫలింపు లేని జీవితం ఎప్పుడుంటుందో తెలుసా? ఎప్పుడు? ఇంట్లో వాళ్ళ మాట విననప్పుడా? లేదు, మన జీవితంలో జ్ఞానం తక్కువైనప్పుడు. ఎవరేం చెప్పినా మనకు బుర్రకెక్కదు. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపకయుండగా దుష్టుడు వచ్చి వాని హృదయంలో విత్తబడిన దానిని ఎత్తుకుని పోవును. దేవుని వాక్యమే కానివ్వు, కొన్ని మంచి మాటలే కానివ్వు, వాళ్లకు చెప్తున్నప్పుడు విన్నా గ్రహించరు, అర్థం చేసుకునే పరిజ్ఞానం ఉండదు. అప్పుడు దుష్టుడు ఏం చేస్తాడంటే తనలో నుంచి ఆ మాటల్ని దొంగలిస్తాడు. ఇలాంటి వాళ్ళు ప్రతిదానికి చిన్నబుచ్చుకుంటారు. అది నాకు మంచా చెడా అని ఆలోచన చేయరు. ప్రతి చిన్న విషయానికి హర్ట్ అవుతారు, ఒంటరిగా ఉండాలనుకుంటారు, మొండిగా ఉంటారు. అలాంటి వారిని సాతాను చాలా ఈజీగా కంట్రోల్ చేస్తాడు. స్పందన, నీ జీవితాన్ని బాగు చేసుకోవాలనే ఆలోచన నీకే ఉండాలి. ఆలోచనే కాదు, అది క్రియారూపంలో కూడా ఉండాలి. అప్పుడే నువ్వేదైనా చేయగలవు. జ్ఞానాన్ని సంపాదించు, అది దేవుని దగ్గర ఎంతో ఉంది. ప్రార్థనలో ఉండు, దేవుని గూర్చిన వాక్యాన్ని విను, మంచిని రిసీవ్ చేసుకో. ఎవరేం చెప్పినా నొచ్చుకోవడం ఆపేసి ఆ మాటలలో నీకు ఉపయోగమున్నవేవైనా ఉన్నాయేమో గ్రహించటానికి ప్రయత్నించు. మెంటలీ షార్ప్గా ఉండు, మంచి విషయాలు తెలుసుకో, వాటిని అభ్యాసం చెయ్యి.
కొత్త వాటిని కనిపెట్టు. నీలో ఉన్న స్కిల్స్ ఏంటో ఆలోచించు. అది చేయటానికి ప్రయత్నించు. నీ లైఫ్ని నువ్వే బెస్ట్గా మార్చుకోవాలి. దేవుడు మన నుంచి అదే కోరుకుంటున్నాడు. బద్ధకం అనేది మన శత్రువు. అది మనలో ఉన్నంత కాలం మనం బాగుపడలేం.
మీ నాన్న మీ అక్క వాళ్ళు చెప్తే వినలేవని ఇదిగో ఈమెను పంపించారు. అందుకే నీకు సపోర్టుగా మాట్లాడకుండా వాళ్ళు చెప్పినట్టు మాట్లాడుతుంది. నిజంగా ఈమె నీ ఫ్రెండేనా? నిజమైన ఫ్రెండ్ అయితే నిన్ను అర్థం చేసుకుంటుంది, కానీ నీకు వ్యతిరేకంగా మాట్లాడదు.
మా నాన్న అక్క వాళ్ళు నిన్ను పంపించారా నా దగ్గరికి? లేదు. వాళ్ళు చెప్తే వినట్లేదని నీకు చెప్పి పంపించారా? అది కాదు స్పందన, వాళ్ళు నన్నెందుకు పంపిస్తారు? ఇంకా చాలు ఆపు. చూడు, నా లైఫ్లో ఏం చేయాలనేది నాకు తెలుసు. ఒకరు చెప్తే తెలుసుకునే స్టేజ్లో నేను లేను. నీకెంత చెప్పినా అర్థం కాదు. అందుకే దేవుడంటాడు, మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురుగాని గ్రహింపనే గ్రహింపరు, చూచుట మట్టుకు చూతురుగాని ఎంత మాత్రమును తెలుసుకొనరు అని. చూడు స్పందన, దేవుడు మన మీద ప్రేమతో చాలా అవకాశాలిస్తాడు మనల్ని మనం మార్చుకోవడానికి. వినకపోతే కొంతమంది ద్వారా మాట్లాడతాడు. అయినా వినకపోతే దాని ప్రభావాన్ని అతి తొందరలోనే అనుభవించబోతున్నావని అర్థం. ఏంటి శపిస్తున్నావా? లేదు, హెచ్చరిస్తున్నాను. వెళ్తాను. మా అబ్బాయికి నెల రోజుల్లో మళ్ళీ ఇంగ్లాండ్కు వెళ్లేదుంది. ఈలోపు పెళ్లి చేద్దామని అనుకుంటున్నాం. మీకు ఓకే కదా? మరీ ఒక్క నెలలోనేనా? అవును, మీకు ఇబ్బంది అనిపిస్తే చెప్పండి.
అదేం లేదు, అలాగే కానిద్దాం.
అమ్మా, ఇంత తొందరగా అంటే నాకు భయంగా ఉంది, పైగా ఇంగ్లాండ్కి. చూడు తల్లి, ఎవరు నీతో ఉన్నారు, ఎవరు నీతో లేరు, నువ్వెక్కడున్నావనేది ఆలోచించకు. నీ పక్షాన ఎవరున్నారు, నీ పక్కన ఎవరున్నారు అని మాత్రమే ఆలోచించు. అప్పుడు ఏ భయం, ఏ దిగులు ఉండదు.
అబ్బాయి అయితే నీకు నచ్చాడు కదా? మంచిది తల్లి.
హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అక్క. జాగ్రత్తగా ఉండు. వన్ ఇయర్కి ఒకసారైనా ఇంటికి రా. సరే, నువ్వు జాగ్రత్త. అమ్మా నాన్నలను బాగా చూసుకో. చూడులేక, ఇన్ని రోజులు అమ్మా నాన్నకు నేను కొంచెం ఆసరగా ఉన్నాను. వాళ్ళకుంది నువ్వు నేను మాత్రమే. వాళ్ళను చూసుకోవాల్సిన బాధ్యత మనకే ఉంది. మనదే బాధ్యత అంటున్నావు, కానీ భారం మొత్తం నా మీద వేసి నువ్వు హ్యాపీగా పెళ్లి చేసుకుని ఇంగ్లాండ్ వెళ్ళిపోతున్నావు.
అంటే నేను పెళ్లి కూడా చేసుకోకుండా వీళ్ళను చూసుకుంటూ ఉండాలా? పెళ్లి చేసుకోవద్దని నేను చెప్పలేదే. మరింకేంటి, పెళ్లి చేసుకున్నాక నేను వీళ్ళని ఎలా చూసుకోగలను? వీళ్ళతో ఉన్న నాళ్ళు మాత్రమే చూసుకోగలను. అన్ని రోజులైనా జాగ్రత్తగా చూసుకో. మరి తర్వాత సంగతేంటి? నేను చూసుకుంటాను. నువ్వా? బావగారు ఒప్పుకుంటారా? నేను పెళ్లి చూపుల్లోనే చెప్పేశాను, మా అమ్మ నాన్న వృద్ధ సమయంలో నేను వాళ్లకు ఆసరాగా ఉంటానని, ఇది మీకు ఇష్టమైతేనే పెళ్లి చేసుకుందామని. ఆ విషయం ఆయన ఒప్పుకున్నాకే నేను పెళ్లికి ఓకే చెప్పాను. స్పందన, ఇక నుంచైనా నీ జీవితం మీద కొంచెం బాధ్యతగా ఉండు. అది నీ లైఫ్, మంచైనా చెడైనా నువ్వే భరించాలి. ఏంటండి దేని గురించి ఆలోచిస్తున్నారు?
ఏం లేదు, పెళ్లికి ముందు మనకెలా సహాయపడిందో పెళ్లి తర్వాత కూడా నెల నెలా డబ్బులు పంపిస్తూ ఆసరాగా ఉంటుంది. నిజంగా లేక దేవుడిచ్చిన వరం మనకు.
అవునండి,
కానీ నా బెంగంతా స్పందన గురించే. తన జీవితం ఏమైపోతుందో అని భయంగా ఉంది.
ఎంత చెప్పినా ఏం చెప్పినా అర్థం చేసుకోకపోగా అపార్థం చేసుకుంటూ తన జీవితాన్ని తానే విచ్ఛిన్నం చేసుకుంటుంది. నిజంగా వాళ్ళు ఆలోచిస్తుంది కూడా నిజమే కదా. నేను ఇంకా ఎన్ని రోజులు ఇలా ఉంటాను? నా కాళ్ల మీద నేను నిలబడాలి కదా.
ఏయ్, తను ఆలోచించడం మొదలుపెట్టింది. ఆ ఆలోచన అక్కడితోనే ఆగిపోవాలి. హే, ఇదిగో ఈ మలయాళం మూవీ తెలుగులో డబ్బింగ్ చేశారు. సూపర్గా ఉందంట. సోషల్ మీడియాలో మొత్తం తెగ వైరల్ అవుతుంది. చూడు, ఆలోచిస్తే బుర్ర వేడెక్కడం, మనసు విరిగిపోవడం, హార్ట్ హట్ అవడం తప్ప ఏముండదు. ఇదిగో ఈ మూవీ చూడు, భలే ఎంటర్టైనింగ్గా ఉంటుంది.
Super thriller Malayalam movie Telugu dubbing ఒకసారి చూద్దాం. ఆలోచించడానికి చాలా టైం ఉందిలే. కొంతమంది యవనస్తులు ఇలాగే అర్థం చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఎవరేం చెప్పినా దాన్ని తప్పుగా తీసుకోవడం, అఫెన్స్గా భావించడం, అలా చెప్పిన వాళ్ళను దూరం పెట్టడం చేస్తుంటారు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు మందులై ఉన్నారు, చూసినా చూడనట్టు, విన్నా విననట్టు అని. సాతాను వారి చెవులను, బుద్ధిని కమ్మేసి వారిని ఆలోచించనీయకుండా చేస్తుంటాడు. ఇలాంటి వారే తమకు ఎవ్వరూ లేరని, ఒంటరి వాళ్ళమని భావించి మత్తుకు బానిసలవుతున్నారు, సాతాను చేతుల్లో చిక్కుకుంటున్నారు. ప్రియ స్నేహితులారా, శత్రువు చెప్పిన మాటలైనా సరే అందులో నుంచి నీకు అనుకూలంగా, నీకు మంచి చేసే ఒక్క మాట ఉన్నా దానిని మనం తీసుకోవాలి.
మంచి జీవితం జీవించాలంటే జ్ఞానం అవసరం. ఆ జ్ఞానం దేవుని నుంచి, దేవుని గురించిన మాటలు వినుట వలన వస్తుంది. ఈరోజు నువ్వెలా ఉన్నావనేది కాదు, రేపటి రోజున నువ్వెలా ఉండాలనేది ఈరోజు నువ్వు చేసే పని మీదే ఆధారపడి ఉంటుంది. రెండు పరుగు పందాలు జరుగుతున్నాయి. ఒకటి లోకం, ఇంకొకటి దేవుడు. నువ్వు ఎటువైపు ఉన్నావనేది నీకే తెలియాలి. ఇప్పటి నుంచైనా మన ఆలోచన విధానాన్ని మార్చుకుందాం. దేవుని యందు భయం భక్తి కలిగి ఆయన వాక్యాన్ని విని మంచి నేలన పడిన విత్తనం వలె నూరంతలుగా ఫలిద్దాం. ఆమేన్. Praise the Lord.